बोलो भारत माता की! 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 अमर है! अमर है! अमर है! अमर है! अमर है! मुरली नायक! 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 अमर है! मुरली नाయక్! अमर है!
తీసేశాను.
ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదే కాకుండా ఈరోజు అలాంటి వ్యక్తి తల్లిదండ్రులు అలాంటి వ్యక్తి కనడం అతని అదృష్టం. ఈరోజు భారతదేశానికే మంచి పేరు తెచ్చిన వ్యక్తి మన మురళీ నాయక్. మరి ప్రాణాలు అర్పించిన ఆయన ఎక్కడున్నా సుఖశాంతులతో ఉండాలని, ఆయన పిల్లలు, ఆయన కుటుంబం చల్లగా ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటూ మా మండలం తరఫున అంతా కలిసి కట్టుకట్టులు అందరూ కలిసి కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా నివాళులర్పిస్తున్నాం. జై హింద్.
పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నటువంటి సందర్భంలో మన ఇండియన్ ఆర్మీ మురళీ నాయక్ గారు తన ప్రాణాలు అడ్డు పెట్టి పాకిస్తాన్ వేసినటువంటి బాంబులకు మన ఇండియన్ యొక్క ప్రాణాలు త్యాగాలు అడ్డం పెట్టి వారికి సమాధానం చెప్పి తిరుగు ప్రయాణంలో వాళ్లకు నేను చనిపోయినా సరే నా ఇండియన్ ఆర్మీ తల ఎత్తుకొని తిరగల, పాకిస్తాన్ గజగజ గజ వణికించాలనే ఉద్దేశంతోనే ఆయన ప్రాణ త్యాగం చేసినాడు. ఈరోజు యువ నాయకుడు తల్లిదండ్రులు కూడా అదే కోరుకున్నాడు. ఒక భారతదేశం కోసం, కన్న తల్లి కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి మా బిడ్డ అంతకన్నా ఏమి కావాలని చెప్పి వాళ్ళ ఊరి వాళ్ళు మరియు ఇండియన్ ఆర్మీ మొత్తం ఇండియన్ ప్రజలందరూ కూడా కోరుకోవడం జరిగింది.
జై హింద్.
बोलो भारत माता की! बोलो भारत माता की! बोलो भारत माता की! बोलो भारत माता की! मुरली नायक के! मुरली नायक! मुरली नायक! मुरली नायक!